గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తెలుసుకుందాము. వీళ్ళకి ఎంతవరకు ఐడియా ఉందో మనం చూద్దాము, తర్వాత మనం మాట్లాడదాం. మీరు చెప్పండి.
Good touch, bad touch, bad touch,
It's okay, it's okay.
bad touch, bad touch.
నువ్వు చూపి అట్లీస్ట్ అంటే వాయిస్ రీచ్ అవ్వకపోవచ్చు కదా, ఇట్లా ఇట్లా అని చెప్పేసి.
Good touch. నువ్వు ఇట్లా చెప్పే. Good touch. Good touch. Bad touch. Good touch. Bad touch.
Thank you, thank you. Okay, it's okay.
అందరు జరుగు, అందరు జరుగు.
నేను కొన్ని షేర్ చేస్తా, మీరే చెప్పండి, మీరు అందరు రియాక్ట్ అవ్వండి. గుడ్ టచ్ అనిపిస్తుందా, బ్యాడ్ టచ్ అనిపిస్తుందా, మీరు చెప్పండి. Great.
Good touch.
Good touch,
Bad touch.
Hi.
Good touch.
good touch, bad touch,
Bad touch. Good touch.
bad touch,
Bad touch.
ఏ ఒర్రకు
Bad touch. Bad touch.
So ఇంకా ఎక్స్ జెనైటల్స్ దగ్గర ముట్టుకోవడం, thank you Shivani. ఇంకా జెనైటల్స్ దగ్గర ముట్టుకోవడము అట్లాంటివి కూడా ఉంటాయి. కాబట్టి మీకు ఇవన్నీ తెలుసు, ఆల్రెడీ కొంచెం కొంచెం ఐడియా ఉంటుంది. కానీ ఎందుకు మళ్ళీ చెప్తున్నాను అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలవడం ఓకే, కాకపోతే తెలిసిన దాన్ని కూడా మనం చెప్పాలి. ఎప్పుడైతే మనకు అట్లా ఎక్స్పీరియన్స్ అయింది, మనము ఎవరన్నా మనల్ని బ్యాడ్గా టచ్ చేస్తున్నారని మీకు అనిపించింది అనుకో, ఫస్ట్ వాళ్ళకి చెప్పండి. అంటే ఏమని, నాకు కొంచెం అన్కంఫర్ట్ ఉంది, మీరు కొంచెం అది దూరంగా ఉండండి అని చెప్పండి. లేదు మళ్ళీ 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 చేస్తున్నారు అంటే ఒకసారి అరవండి, అమ్మకి చెప్పడానికి చూడండి. ఫస్ట్ అరవండి, మీరు కొట్టినాక మాట్లాడండి అట్లాంటి వాళ్ళతోని. అక్క కొట్టొచ్చా, అయ్యో మా తాతయ్యనే అక్క, అట్లెందుకంటారు అక్క అంటే, నీకు నీకు అన్కంఫర్ట్ ఫీల్ అవుతున్నావు కదా. చిన్న పాపను, తొమ్మిది నెలల పాపను కూడా వాళ్ళ తాతయ్య చేసిండంట. అట్లా అని అందరూ అట్లనే చేస్తారని నేను చెప్పట్లేదు ఇక్కడ, కానీ ఎవరన్నా కావచ్చు, వాళ్ళు మన ఎవరు మామనే కావచ్చు, బాబాయే కావచ్చు, ఆఖరికి మన నాన్న కూడా కావచ్చు. కొంద కొన్ని సిచ్యువేషన్స్లో నేను అందరినీ ఒకటే కేటగిరీకి తీసుకొస్తలేను. బాయ్స్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, అన్ని రకాలుగా ఉంటారు కదా. కాబట్టి దాని గురించి తెలు చెప్పాలి అని నేను అనుకున్నా. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీకు ఐడియా ఉంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరు చెప్పడానికి మొహమాట పడ్డారు, నాకు అర్థమవుతుంది. కానీ మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఎప్పుడైతే మీరు ఎక్స్పీరియన్స్ అయినలు అనుకో, స్కూల్లో ఎక్స్పీరియన్స్ అయినలు అనుకో, మీ ఏంటిది అప్పుడే చెప్పండి ఎవరితోనన్నా వాళ్ళతో ఫస్ట్ నాకు నచ్చలేదు ఇట్లా ముట్టుకోకు. అది నార్మల్గా జస్ట్ షోల్డర్ మీద మీకు లేదు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు కూడా మీకు గుడ్ టచ్, కాకపోతే దాన్ని మీకు అన్కంఫర్ట్గా ఎప్పుడైతే మీరు ఫీల్ అయినో ఏ విషయం అయినప్పటికీ కూడా అది మీరు చెప్పండి. ఫస్ట్ వాళ్ళతో చెప్పండి, దూరంగా ఉండు కొంచెం, నాకు నచ్చట్లేదు అని. అయినా వినలేదు అన్నప్పుడు మీ టీచర్ ఏదైతే ఉందో టీచర్కి చెప్పండి. వినలేదు టీచర్ కూడా అట్లనే ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా నీతో అట్లా చేస్తున్నారు అంటే మీ హెడ్ మాస్టర్కి చెప్పండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇంత దూరం ఎందుకక్క అంటే మీ ఇంట్లో చెప్పుకోండి. స్కూల్ అయిపోయినాక ఎంతమంది అమ్మ వాళ్ళతో ఏమైనా షేర్ చేసుకుంటున్నారా? స్కూల్ స్కూల్ నుంచి వెళ్ళినాక ఎన్నైతే ఏమైతే మీరు పొద్దున్న నుంచి నాకు అమ్మ నాకు ఈ ప్రైజ్ వచ్చిందమ్మా, అమ్మ నన్ను ఈ రోజు ఇట్లా అప్రిషియేట్ చేసిళ్ళు, అమ్మ నేను ఇట్లా బాధగా ఉన్నా అని చెప్పుకున్నప్పుడు ఎమోషన్స్ అనేవి కమ్యూనికేట్ అవుతాయి మనకున్న అమ్మకు మధ్యలో. అంటే ఇంట్లో పొద్దు నుంచి మనల్ని పంపించినప్పటి నుంచి మన కోసం సాయంత్రం వరకు ఎదురు చూస్తుంటారు కదా. సో తనకు ఒకటే మైండ్లో ఉంటుంది, అర్థం చేసుకోదు మా అమ్మ. కొందరు ఎట్లుంటారు అంటే ఫీలింగ్, ఏ మా అమ్మకి అర్థం కాదు ఇవన్నీ, అర్థం చేసుకోదు. ఫస్ట్ అమ్మాయి అయినాకనే కదా అమ్మాయి ఏది ఎవరైనా కూడా కదా. ఇవి అర్థం కొంచెం డిలే అవుతుండొచ్చు, వాళ్ళ టైంలో ఇట్లాంటివి వాళ్ళు ఎక్స్పీరియన్స్ కాలేదు కావచ్చు. ఇప్పుడు మీకు నాకే తీసుకోండి ఒక ten to fifteen years gap అయితే ఉంటుంది కదా, ఒక ట్వెల్వ్ ఇయర్స్ అట్లీస్ట్ ఉంటుంది కదా. టెన్ ఇయర్స్కి ఒకసారి జనరేషన్ చేంజ్ అవుతుంది. అట్లాంటప్పుడు మీకున్న వాళ్ళకు ఒక ట్వంటీ ఇయర్స్ మినిమం గ్యాప్ అయితే ఉంటుంది కదా. అప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అయినప్పటికీ కూడా ఇట్లాంటి విషయాలు నేను ఎట్లా చెప్పుకోవాలి అమ్మకు, అర్థం కాదు అని, లేకపోతే నన్ను కొడుతుందేమో, నన్నే బ్యాడ్గా అనుకుంటుందేమో, అట్లేమి ఉండదురా. ఏదేమైనప్పటికీ కూడా అమ్మ శిక్షించగలదు, అమ్మనే దగ్గర తీసుకోగలదు. ప్రపంచంలో అందరికంటే బెస్ట్ ఫ్రెండ్ కూడా అమ్మనే అవ్వగలుగుతుంది. మనం చెప్పుకున్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి క్లియర్గా. ఇంట్లో వాళ్ళే ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా ఇట్లా చేసిండ్రు అంటే అమ్మ నాకు ఇట్లా చేసిండ్రు అని నాలుగైదు సార్లు చెప్పండి, వినిపించుకునేదాకా చెప్పండి. మళ్ళీ మీ దగ్గరికి ఆ పర్సన్ వచ్చిండు అంటే ఒక టేస్ట్ కొట్టండి. నాన్న అర్థం చేసుకోరంటారా? అందరి ముందు టేస్ట్ కొట్టినాక ఎందుకు కొట్టినావు అంటే నిజానికి ఆయన అట్లా చేసిండని ధైర్యంగా చెప్పండి. ఆ నాకు చదువు రాదు కాబట్టి నేను తప్పు చేసిన అనుకుంటారు, నేను అంటే నాకు కొంచెం బ్రెయిన్ కొంచెం తక్కువ ఉంది, సో నన్ను ఏంటిది తక్కువ చూస్తారు, నేను చెప్పింది ఎవరు నమ్మరు, బేసిక్గా నేను ఆడపిల్లను కదా, నన్ను ఎవరు పట్టించుకోరేమో, అట్లాంటివి ఏమి ఉండవురా. మీరు ఫస్ట్ ధైర్యంగా చెప్పండి. ఇట్లాంటివి ఏమన్నా మీ ఇంట్లో కానీ ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసినప్పటికీ కూడా వాళ్ళకు మీ పక్కన వాళ్ళు ఎవరన్నా ఎక్స్పీరియన్స్ ఇట్లా అవుతున్నారు అంటే అది ఇప్పుడు సఫర్ కాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఎవరన్నా ఒక్క అబ్బాయి పక్కకు వచ్చినా కూడా ఆ ఫీలింగ్ చాలా కష్టంగా ఉంటుంది.
ఏందక్క నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఇది నిజమేనా అంటే నిజంగా చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యింది. సైకలాజికల్గా వాళ్ళకు ఒక భయం ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళకు ఎమోషనల్గా సపోర్ట్ ఇవ్వండి, ధైర్యం చెప్పండి, ఏం కాదు మీ ఇంట్లో చెప్పి చూడు అని చెప్పేసి మీరు ధైర్యంగా చెప్పండి. వాళ్ళు చెప్పలేకపోతుంటే మీరు వెళ్ళండి, ఆంటీ ఇట్లా అవుతుందంట మీతో చెప్పుకోలేకపోతున్నాను, ఏదైనప్పటికీ కూడా మీరే డేర్ చేసి చెప్పండి రా. అమ్మకు మన నుంచి తెలిస్తేనే బాగుంటుంది, పక్కన వాళ్ళ నుంచి తెలిసిందనుకో నేను అంత ఫ్రీడమ్ ఇవ్వలేదా, నాకు తనకు మధ్యలో అంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉందా అని చాలా ఫీల్ అవుతుంది. కాబట్టి ఏదున్నప్పటికీ కూడా ధైర్యంగా చెప్పుకోండి. అట్లా మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయిన్లు అంటే ఆ పర్సన్తోని మళ్ళీ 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 మీరు అంటే ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా అనుకో వేసి మనం వదిలేయచ్చు, కానీ ఇంట్లో వాళ్ళతో కూడా చాలామంది ఎక్స్పీరియన్స్ అవుతారు. ఇవన్నీ ఎందుకు చెప్పాలి, ఏ నిజమే కాదేమో, నేను ఏమన్నా తప్పుగా అనుకుంటున్నానేమో అని కూడా చాలామంది అనుకుంటారు. నీకు వన్స్ అన్కంఫర్ట్గా ఫీల్ అయినావు ఏదైనా విషయంలో అంటే మాత్రం ఒకటికి నాలుగు సార్లు చెప్పండి, నువ్వు దూరంగా ఉండు, నాకు నాకు మంచిగా అనిపిస్తలేదు. ఎందుకు మంచిగా అనిపిస్తలేదు అంటే మా అమ్మకి చెప్పుకుంటా నేను, నువ్వు దూరంగా ఉన్నా అని దూరం పెట్టేసేయండి. ఏం కాదు, రిలేషన్స్ ఆటోమేటిక్గా నువ్వు పెరుగుతుంటే నువ్వు దాన్ని బాండ్ చేసుకోవచ్చు. కానీ నీకు ఎవరైతే పర్సన్తో అన్కంఫర్ట్ ఉంది నువ్వు ఫీల్ అవుతున్నావు అంటే మాత్రం ధైర్యంగా అప్పుడే చెప్పేసి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా? చెప్పడానికి ధైర్యం ఉందా? మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలలో ఎవరన్నా కూడా అట్లా కొంచెం ఏంటి ఎమోషనల్గా చాలా లో అనిపించినా ఇట్లాంటివి చెప్పుకోలేకపోయినా కూడా ఎమోషనల్గా సపోర్ట్ ఇవ్వండి. ఇది ఒక్కటే అంటే వాళ్ళు కాన్ఫిడెన్స్లో కూడా లో అయిపోతూ ఉంటారు చాలామంది. కాన్ఫిడెన్స్ ఎవరికన్నా ఏమైనా చెప్పుకుందామన్నా కూడా ఓ నేను చెప్పొద్దేమో ఇట్లాంటి విషయాలు అని ఒక సర్కిల్ గీసుకొని ఉంటారు అన్నమాట. కాబట్టి వాళ్ళకు మనమే సపోర్ట్ ఇద్దాం. ఇంకా మీ చిన్ చెల్లెళ్ళకు ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చిన్నప్పటి నుంచే నేర్పివ్వండి. వెనకట అంటే ఇంట్లోనే ఉంటుండే, కానీ ఇప్పుడు అమ్మాయిలు అన్ని రంగంలో ముందున్నారు అండ్ అంతటా బయట తిరుగుతున్నారు. అందరు మంచి అందరూ మంచోళ్ళే కాదనట్లేదు, కానీ అందరి ఉద్దేశాలు మంచిగా ఉండకపోవచ్చు. బయటకు చూడ మంచిగానే కనబడుతుంటారు, కానీ లోపల ఏమన్నా పెట్టుకొని చేసిండ్రు అంటే నేను తర్వాత ఇట్లా ఫీల్ అయినా అని చెప్పేసి ఆ రిగ్రెట్ తనకు ఉంటుంది కదా. సో మీ చెల్లెళ్ళకి కానీ ఎవరన్నా మీ ఇంటి పక్కన చుట్టాలకు చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచే నేర్పివ్వండి. మీ అన్నయ్యలు ఉన్నా కూడా అన్నయ్యలు ఎవరన్నా బావలు కానీ బామర్దులు ఇట్లాంటి వాళ్ళు ఉంటే అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి, మీరు మంచి ఫ్రెండ్షిప్తో మెయింటైన్ చేయండి, అట్లనే అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అనండి. Thank you.